సంక్షేమ పథకాల అమలులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేశానికి ఆదర్శంగా నిలిచారని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత పామిడి వీరా కొనియాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను అనంతపురం వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత ఏడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ పామిడి వీరా మాట్లాడుతూ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని సంక్షేమ సారథిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయారన్నారు. చంద్రబాబు నాయుడు 6 నెలల పరిపాలన చూసిన తర్వాత మళ్లీ జగనే సీఎం కావాలని ప్రజలు కోరుకున్నారని పామిడి వీరా అన్నారు. ప్రపంచవ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల పండుగలా నిర్వహిస్తున్నారని పామిడి వీరా అన్నారు.
పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనంతపురం జిల్లా పార్టీ కార్యాలయంలో చాలా ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఘనంగా ఆయన పుట్టినరోజు సంబరాలు జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఒక అనంతపురం జిల్లాలోనే కాకోకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా ఆయన అభిమానులు చాలామంది ఉన్నారు. మరి ప్రపంచ దేశాలు అన్నిటిలో కూడా ఈరోజు చాలా ఘనంగా ఆయన పుట్టినరోజు సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏమేం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, అంటే ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలని ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకి అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకి కూడా ఒక ఆదర్శంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ సువర్ణ పరిపాలన చేశారు. ఆయన కుమారుడు కూడా ఆయన కంటే 4 అడుగులు ముందుకేసి 2019 నుంచి 24 వరకు కూడా 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను ముందుకు కొనసాగిస్తూ ఇంకా అనేకము ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అమ్మఒడి పథకం కావచ్చు, చేనేతలకు కావచ్చు, ఆటోలకు కావచ్చు, నాయి బ్రాహ్మణులకు కావచ్చు, రజకులకు కావచ్చు, దర్జీలకు కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి దళారులకి డబ్బు ఇవ్వకుండా, ఎవరికి దళారులను నమ్మి మోసపోకోకుండా డైరెక్ట్ మహిళల అకౌంట్లకే డబ్బులు పడేటట్టుగా ఏ ముఖ్యమంత్రి గతంలో చేయలేదు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేరుగా ఇప్పించడం నేర్పించారు. కానీ మరీ ఇప్పుడు వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆల్రెడీగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అందుకున్నారో అవన్నీ చూసిన తర్వాత కూడా అటువంటి పరిపాలన చేయలేకపోతున్నారు ప్రస్తుత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు. మరి అందుకోసమే కేవలం ఈ 6-7 నెలల్లోనే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబుని గతంలో నమ్మి ఎట్లా ఓట్లేసి మోసపోయామో ఇప్పుడు కూడా అదే విధంగా ఆయన మాటలు ఇంకా ఎక్కువ చెప్పడం వల్ల నమ్మి మోసపోయాము. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మాకు డబ్బులు ఈ పాటికి ప్రతి ఒక్క అకౌంట్లో కూడా డబ్బులు పడతాండే, మా పిల్లలు చదివించుకుంటా అంటే మా కుటుంబాలు బాగుపడతా ఉండే. మరి ఇతను ఎప్పుడు తొందరగా దిగిపోతాడో, ఎప్పుడు వినాశనం అయిపోతాయో, ఎప్పుడు జమిలీ ఎలక్షన్లు వస్తాయో, మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులే కాకుండా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.